నమస్కారం, G1 news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఇవాళ మరోసారి హస్తినకు వెళ్లనున్న సీఎం రేవంత్, రేపు ఢిల్లీలో తెలంగాణ కాంగ్రెస్ ధర్నా. ఎమ్మెల్యేల కొనుగోళ్ల కేసులో నేను పాత్రధారిని, మాజీ ఎమ్మెల్యే గువ్వల సంచలన వ్యాఖ్యలు. ఇవాళ రేపు తెలంగాణకు వర్ష సూచన, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ మరోసారి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ మేరకు మధ్యాహ్నం ఒంటి గంటకు ఆయన శంషాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా హస్తినకు చేరుకుంటారు. అనంతరం రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేపు జంతర్ మంతర్ వద్ద చేపట్టబోయే ధర్నాలో పాల్గొంటారు. బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ ఆమోదించేలా కేంద్ర ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకొచ్చేలా మొత్తం మూడు రోజుల పాటు కాంగ్రెస్ ఆందోళన కార్యక్రమాలు కొనసాగనున్నాయి. బీసీ రిజర్వేషన్ల అంశంపై పార్లమెంట్లో కాంగ్రెస్ ఎంపీలు వాయిదా తీర్మానాలు ఇవ్వనున్నారు. ఈ ధర్నాలో పాల్గొనేందుకు ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల incharge Meenakshi Natarajan, T P C C chief Mahesh Kumar Goud, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆయా జిల్లాల ముఖ్య నాయకులు ఢిల్లీకి చేరుకున్నారు. అదేవిధంగా ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇతర నేతలు ఈ ఆందోళనలో పాల్గొనబోతున్నట్లుగా తెలుస్తోంది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ మరోసారి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ మేరకు మధ్యాహ్నం ఒంటి గంటకు ఆయన శంషాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా హస్తినకు చేరుకుంటారు. అనంతరం రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేపు జంతర్ మంతర్ వద్ద చేపట్టబోయే ధర్నాలో పాల్గొంటారు. బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ను ఆమోదించేలా కేంద్ర ప్రభుత్వంపై మరింత ఒత్తిడి తీసుకొచ్చేలా మొత్తం మూడు రోజుల పాటు కాంగ్రెస్ ఆందోళన కార్యక్రమాలు కొనసాగనున్నాయి. మరో బీసీ రిజర్వేషన్ల అంశంపై పార్లమెంట్లో కాంగ్రెస్ ఎంపీలు వాయిదా తీర్మానాలు ఇవ్వనున్నారు. ఈ ధర్నాలో పాల్గొనేందుకు ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల incharge Meenakshi Natarajan, T P C C chief Mahesh Kumar Goud, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆయా జిల్లాల ముఖ్య నాయకులు ఢిల్లీకి చేరుకున్నారు. అదేవిధంగా ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇతర నేతలు ఈ ఆందోళనలో పాల్గొనబోతున్నట్లుగా తెలుస్తోంది. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ, రేపు రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని తెలంగాణలోని ఇరవై నాలుగు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇదిలా ఉంటే నిన్న కురిసిన భారీ వర్షానికి హైదరాబాద్ నగరం తడిసి ముద్దైంది. అనేక ప్రాంతాల్లో వర్షపు నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
అమీర్పేట్, పంజాగుట్ట, పాత బస్తీ వంటి ప్రాంతాల్లో రహదారులపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర సమస్యలు ఎదుర్కొన్నారు. వర్షం కారణంగా ట్రాఫిక్ కూడా నిలిచిపోయింది. భారీ వర్షం కారణంగా డ్రైనేజీలు పొంగి పొర్లి రహదారులపైకి నీరు చేరింది. అధికారులు పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి చర్యలు చేపట్టారు. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మార్గదర్శి ఫైనాన్షియల్ సంస్థకు తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట లభించింది. సంస్థపై చాలా కాలంగా నడుస్తున్న క్రిమినల్ ప్రొసీడింగ్స్ ను రద్దు చేస్తూ హైకోర్టు సోమవారం కీలక తీర్పు వెలువరించింది. తమపై ఉన్న క్రిమినల్ కేసును కొట్టివేయాలని కోరుతూ మార్గదర్శి ఫైనాన్షియర్స్ దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం అనుమతించింది. డిపాజిటర్ల నుంచి ఒక్క అభ్యంతరం కూడా రాకపోవడం, హిందూ అవిభాజ్య కుటుంబ మాజీ కర్త మరణించడం వంటి కారణాలతో ఈ కేసును ఇకపై కొనసాగించాల్సిన అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. డిపాజిటర్లందరికీ సొమ్ము చెల్లించామని, హెచ్యుఎఫ్ కర్త మరణించినందున మిగిలిన సభ్యులను నిందితులుగా చేర్చలేరని మార్గదర్శి సంస్థ ఈ ఏడాది జనవరిలోనే కోర్టుకు వివరించింది.
ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా ప్రజల నుంచి డిపాజిట్లు సేకరించారన్న ఆరోపణలతో రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శిపై క్రిమినల్ కేసు నమోదు చేసింది. ఈ కేసును రెండు వేల పద్దెనిమిదిలోనే హైకోర్టు ఒకసారి కొట్టివేసింది. అయితే ఈ తీర్పుపై ఫిర్యాదుదారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో సుప్రీంకోర్టు ఈ పిటిషన్లను తిరిగి హైకోర్టుకే పంపింది. వాస్తవ పెట్టుబడిదారులు, డిపాజిటర్ల నుంచి అభ్యంతరాలు స్వీకరించి ఈ కేసును కొనసాగించాలా లేదా అనేది తేల్చాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరున హైకోర్టు రిజిస్ట్రీ పత్రికల్లో పబ్లిక్ నోటీస్ జారీ చేసింది. అయితే డిపాజిట్లన్నీ గతంలోనే చెల్లించినందున ఒక్క డిపాజిటర్ కూడా క్లెయిమ్తో ముందుకు రాలేదు. ఈ పరిణామాలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు మార్గదర్శి ఫైనాన్షియర్స్పై ఉన్న క్రిమినల్ కేసును రద్దు చేస్తూ తుది తీర్పు వెలువరించింది. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అవినీతి ఆరోపణలు, వరుస విచారణలతో సతమతమవుతోన్న బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్ తగిలింది. నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పార్టీ అధినేత కేసీఆర్కు పంపించారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడంపై మరోసారి ఇవాళ ఆయన స్పందించారు. వ్యక్తిగత కారణాలతోనే తాను పార్టీకి రాజీనామా చేశానని తెలిపారు.
ఈ నెల రెండవ తేదీనే తాను పార్టీకి రాజీనామా చేశానని, కాళేశ్వరం నివేదిక వచ్చాక చేశానని కొందరు కామెంట్ చేయడం సరికాదన్నారు. తన లేఖలో ఎక్కడ అసంతృప్తి వ్యక్తం చేయలేదని అన్నారు. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలోనే జాతీయ రాజకీయాల వైపు వెళ్లాలని నిర్ణయించుకున్నానని కామెంట్ చేశారు. ఇక ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో తాను సూత్రధారిని కాదని, కేవలం పాత్రధారిని అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అక్కడ ఏం జరుగుతుందో చూడమంటేనే చూసేందుకు తాను వెళ్లానని తెలిపారు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనంపై తాను ఎక్కడా మాట్లాడలేదన్నారు. ఇంకా ఏ పార్టీలో చేరాలన్నది డిసైడ్ చేసుకోలేదని, తన అనుచర వర్గం జిల్లా ప్రజల ఆకాంక్ష మేరకు త్వరలోనే నిర్ణయాన్ని వెల్లడిస్తానని గువ్వల బాలరాజు స్పష్టం చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అవినీతి ఆరోపణలు, వరుస విచారణలతో సతమతమవుతోన్న బీఆర్ఎస్ కు మరో బిగ్ షాక్ తగిలింది. నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు సోమవారం పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పార్టీ అధినేత కేసీఆర్ పంపించారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడంపై మరోసారి ఇవాళ ఆయన స్పందించారు. వ్యక్తిగత కారణాలతోనే తాను పార్టీ నాకు రాజీనామా చేశానని తెలిపారు. ఈ నెల రెండునే తాను పార్టీకి రాజీనామా చేశానని, కాళేశ్వరం నివేదిక వచ్చాక చేశానని కొందరు కామెంట్ చేయడం సరికాదన్నారు. తన లేఖలో ఎక్కడా అసంతృప్తి వ్యక్తం చేయలేదన్నారు. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలోనే జాతీయ రాజకీయాల వైపు వెళ్లాలని నిర్ణయించుకున్నానని కామెంట్ చేశారు. ఇక ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో తాను సూత్రధారిని కాదని, కేవలం పాత్రధారిని అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అక్కడ ఏం జరుగుతుందో చూడమంటేనే చూసేందుకు తాను వెళ్లానని తెలిపారు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనంపై తాను ఎక్కడా మాట్లాడలేదన్నారు. ఇంకా ఏ పార్టీలో చేరాలన్నది డిసైడ్ చేసుకోలేదని, తన అనుచర వర్గం జిల్లా ప్రజల ఆకాంక్ష మేరకు త్వరలోనే నిర్ణయాన్ని వెల్లడిస్తానని గువ్వల బాలరాజు స్పష్టం చేశారు.
రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతూ జాయింట్ కలెక్టర్కి మెమోరాండం అందించారు వైసీపీ నాయకులు. రైతులు పడుతున్న ఇబ్బందులను joint collector Kakani Poojitha, M L C Parvathareddy Chandrasekhar Reddy వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రైతులు అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారని అన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల కష్టాలు అన్నీ కావు. మొదట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ అలానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు చక్కగా పడడం కానీ, గిట్టుబాటు ధరలు కానీ, అలానే ప్రభుత్వం నుంచి రైతులకు అందాల్సినటువంటి సహకారం, అది కరెంటు రూపంలో కానీ, ఎరువుల రూపంలో కానీ, విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అటు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా చేసినటువంటి కృషి వల్ల రైతులు చాలా చక్కగా సంతోషంగా కూడా ఉన్నారు. పొలాల రేట్లు పెరిగినాయి, అందరూ కూడా రైతుకు ఒక విలువ గౌరవం ఉండింది. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేటప్పటికి వర్షాలు లేక అందరూ నానా తంటాలు పడి రైతులందరూ కూడా పొలాలను అమ్ముకునే పరిస్థితి కూడా మనం చూసినాం. సరే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. అదేవిధంగా ఇప్పుడు కనుక తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా రైతుల గురించి ఆలోచించే పరిస్థితి కూడా లేదు. రైతులు పడుతున్నటువంటి కష్టాలు అన్నింటినీ కూడా వదిలేసి ఈ రోజు కేవలం ఏంటంటే అరెస్టులు చేయడం, రాజకీయ నాయకుల్ని రాజకీయ కక్షలు అంటే వైఎస్ఆర్సీపీ అన్న వారందరినీ కూడా అరెస్ట్ చేయాలన్న ఒక ఆలోచన తప్ప ఎక్కడా కూడా రైతులను ఆదుకోవాలనే ఆలోచన కూడా లే. పైగా ఈరోజు ఎరువుల విషయంకి వచ్చేటప్పటికి వాటిని సబ్సిడీలో అందించాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇంతకుముందు అదే చేసింది. రైతు భరోసా కేంద్రాల ద్వారా మనం చక్కగా అంటే విత్తనం దగ్గర నుంచి ఎరువులు కానీ ఇవన్నీ కూడా వీటన్నిటిని సబ్సిడీ ద్వారా మనం అన్ని కూడా చక్కగా అందించినాం. రైతు ప్రశాంతంగా ఎక్కడా కూడా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కూడా ఉండదు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం రాచర్ల మండలం మేడవారిపల్లిలో సోమవారం విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభోత్సవంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి అవినీతి గురించి మాట్లాడే అర్హత ఎమ్మెల్యే బూచిపల్లి శివప్రసాద్ రెడ్డికి లేదన్న మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల ప్రయోజనాల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరైపాలెంలో ప్రారంభిస్తే స్వాగతించకుండా ఎలాంటి విమర్శలు చేయడం ఎందుకు సమాజ సమయాన్ని ఆయన ప్రశ్నించారు.
బిగ్ బాస్ ద్వారా వీడియోలు చూశారు కదా మీరు, మీ ఛానల్స్ చూశారు కదా వీడియోల్ని, అదేవిధంగా నోట్ల కట్ల పట్టుకొచ్చారు కదా. ఇది ఒక శాంపిల్ మాత్రమే. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు.
క్యూఆర్ కోడ్ కంప్లీట్ విధానం తీసుకొస్తామని చెప్పేసి జగన్ ఆరోపణ చేయడం జరిగింది, జగన్ చెప్పడం జరిగింది. సో ఆ విధానం మీ కమెంట్స్ ఏంటి? క్యూఆర్ కోడ్ సార్,
అంటే నువ్వు క్యూఆర్ కోడ్ కదయా, మేము ఆ రోజు కష్టపడ్డాం, మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, చరిత్ర మీరు మర్చిపోతున్నారు, మేము ఎవరూ ఇబ్బంది పెట్టట్లా, పెట్టుకోండి, ఇబ్బంది ఏమవుతుంది? ప్రజలు చేసిన తర్వాత సంవత్సరం కూడా అవుతుంది, నేను తిరస్కరించారు ప్రజలు, పదకొండు పర్మిట్ చేసి ఇంకా నువ్వు మాట్లాడేది ఎలాగా? ప్రజాస్వామ్యంలో మీకు స్వేచ్ఛనిచ్చాం, చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి.
దర్శిలో అన్నదాత సుఖీభవ పథకం ఓపెనింగ్లో.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.